తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్ళ గ్రామంలో శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇరవై ఏడవ తేదీన మంగళవారం స్వామివారి శేషవాహనంపై రథోత్సవం, ఇరవై ఎనిమిదవ తేదీన అన్నకుటోత్సవం, సాయంత్రం సింహవాహన సేవ, ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ స్వామివారి కళ్యాణం నిర్వహించి అనంతరం గరుడవాహన సేవ, ముప్పైవ తేదీన ఉదయం లక్ష్మీహోమం, రాత్రి గజవాహన సేవ, రథోత్సవం, ముప్పై ఒకటవ తేదీన సుదర్శన హోమం, సాయంత్రం హనుమంత వాహన సేవ నిర్వహించారు. ఫిబ్రవరి ఒకటవ తేదీన సుప్రభాత సేవ, పూర్ణహుతి, చక్రస్థానం, శ్రీ పుష్పయాగం నిర్వహించారు. ఇచ్చేది కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి అనంతలక్ష్మణాచార్యులు భక్తబృందంతో అత్యంత ఘనంగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించారు. అనంతరం మూడవ తేదీ మంగళవారం భక్తుల సహాయ సహకారాలతో అత్యంత భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సమీప గ్రామ నుండి సుమారు పదివేల మంది పాల్గొన్నట్టు ఆలయ కమిటీ తెలిపారు.
ఉదగ్రహస్తం ధృతశంఖచక్రం పీతాంబరం దర్శత పాదపద్మం హస్తద్వయేన ఆశ్రిత పారిజాతం శ్రీభూసమేతం భజ వెంకటేశం శ్రీ వెంకటేశం లక్ష్మీశం హరిష్టగ్నమభీష్టదం చతుర్ముఖేరతనయం శ్రీనివాసం అహం భజే. ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్ళ గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన అర్చకుడిని. ఇక మా గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో శ్రీమా శ్రీమాన్ అద్దంకి ఈశ్వర ప్రసాదరావు గారు గ్రామ ఘటం గారి చేత భక్తుల యొక్క సహకారం చేత నిర్మించినటువంటి దేవాలయం నందు శ్రీమాన్ కండవల్లి రాధాకృష్ణమాచార్య చేత ప్రతిష్ఠించినటువంటి వెంకటేశ్వర క్షేత్రం నందు భక్తుల యొక్క సహ- సహకారంతో ము- గత ముప్పై ఐదు సంవత్సరాలు విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ధ్వజ మన గత పదకొండు సంవత్సరాలుగా శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవం నిర్వహించడం జరుగుతున్నది. దీంట్లో భాగంగా ధ్వజారోహణ, శేషవాహన సేవ, గరుడ వాహన సేవ, హనుమంత వాహన సేవ, గజవాహన సేవ ఇత్యాది వాహన సేవలతో కలిసి శ్రీపుష్పయాగం, చక్రస్నానం విశేషంగా భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కూడా భక్తులుగా భక్తులు పరిసర గ్రామ భక్తులందరూ సహకారంతో అన్ని అన్ని కూడా భక్తుల యొక్క రావడం జరుగుతున్నది. అందరూ సహాయ సహకారం అందించిన భక్తులందరూ కూడా కృతజ్ఞతలు. రామారావు ప్రతిష్ఠ గ్రామ ప్రజలందరికీ కూడా స్వామివారి కృపాకటాక్షాలు కలగాలని చెప్పి స్వామి ప్రార్థిస్తూ ఈరోజు ఆఖరి కార్యక్రమంగా భక్తులకు భక్తులకు భక్తులందరి సహకారంతో మహా అన్నదాన కార్యక్రమం జరగబడుతున్నది. అందరూ కూడా వచ్చి ప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా స్వామిని ప్రార్థిస్తున్నాం.
అందరూ కూడా వినాల్సిందంటే ఎలా ఈరోజు జరిగే మహా జగత్తు స్వామి ఉందండి, చూస్తున్నామండి.
ఒక భక్తుడు యాభై రూపాయలు విరాళం ఇచ్చేసి జరిగే అన్న సమాజం కూడా
మహాభక్తులు ఒంటి వీరభద్రరావు గారు ఈ రోజు జరిగే అన్న సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు.
కోరుతున్నామండి.
వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వేళవేళలా తోడు నీడయుండి కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
లక్ష లక్ష విజ్ఞప్తి అండి. ఈరోజు జరిగే అన్న అన్నదానం
దయచేసి కింద వేయొద్దు.
వారు స్వామివారి ఉండాలని కోరుతున్నామండి.
అటువంటి శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పదకొండవ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఈ రోజు ఏర్పాటు చేయబడిన బ్రహ్మాండమైన
జరుగుతుందండి. కావున ఎవరు పాల్గొని తరిస్తారు. యాదవ ప్రసాద్ గారు నూట నలభై
ఈ రోజు జరిగే అన్న సమారాధన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి.
వారి కుటుంబాన్ని కూడా స్వామివారు సదా కాపాడుతుండాలని కోరుతున్నాం.